చెప్పిండు అన్న ల్యాక్స్ ఎక్కువ ఉన్నాయని ఎవరు చెప్పిండు? చూసిరా, చూసే చెప్తురా.
అవును, అంటే మార్నింగ్ వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ పార్ట్ వరకు ఇప్పుడు కూడా ఆడియన్స్ చెప్పారు.
వాళ్ళు నిద్ర మబ్బులు వచ్చినట్టు అన్న, నిద్ర మబ్బులు వచ్చినట్టు.
ఓకే
సినిమా చక్కగా చూడుర్రి, మొహం కడుక్కొని చూడుర్రి సినిమాని.
ఓకే ఓకే.
హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్, విశ్వకన్న కూడా అంతే ఫేమస్.
ట్విస్ట్లు బాగున్నాయంట కదా సినిమాలో.
నేను ట్విస్ట్లు ప్రతి 10 నిమిషాలకు ట్విస్ట్ రివీల్ అయితేనే ఉంటుంది. ట్విస్ట్లు ప్రతి ట్విస్ట్కు ఒక ఎగ్జైట్మెంట్ వస్తుంది.
ఓకే, నువ్వు బాగా ఎంజాయ్ చేసావు సినిమాని?
నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన అన్న. నేను ఒక సినిమా లవరు, అంటే నేను మిడిల్ క్లాస్ వాడిని కాబట్టి చెప్తున్నా కదా, ప్రతి మిడిల్ క్లాస్ వాడు వచ్చి సినిమా చూడు.
Okay okay, thanks sir.
Thank.
ఎందుకు వెళ్ళాలంటే సినిమాలో మెసేజ్ ఉంది అన్న, సీరియస్గా మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ కోసమే వెళ్ళొచ్చు. సెకండ్ హాఫ్లో నిజంగా ట్విస్ట్ రివీల్ అవుతాయి. ట్విస్ట్ దానికోసం ఇట్లా ఫస్ట్ హాఫ్ బోరింగ్ ఉంది, లైట్ ఉంది అట్లా కాదు. మనకి ఫస్ట్ సెకండ్ హాఫ్లో మనకి ఏంది ట్విస్ట్ రివీల్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫస్ట్ హాఫ్లో స్టోరీ బిల్డ్ కావాలి కదా, అట్లా అని చెప్పి హైలైట్స్ అన్నారు ఇద్దరు, అందరు యాక్టింగ్ బాగా చేసారు. మీనాక్షి చౌదరి, ఆమె ఇంకొక ఆమె పేరు గుర్తులేదు సారీ, విశ్వకన్నా, అందరు బాగా చేసినారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే పగిలిపోయింది అసలు నిజంగా. ఫైటింగ్ సీన్, ఫైట్ సీన్ అలా వర్త్, సీరియస్గా వర్త్ అంటున్నా కదా.
అంటే మీరు పెట్టిన డబ్బులకు వర్త్ it ఆ సినిమా?
కళ్ళు మూసుకొని సీరియస్గా కళ్ళు మూసుకొని టికెట్లు బుక్ చేసుకోవాలి అంటే నిజంగా బాగుంది, సీరియస్గా బాగుంది.
ఇటు కొట్టాడా విశ్వకన్న?
విశ్వకన్నా ఈసారి ఇటు కొట్టేసి మళ్ళీ.